హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మోసేవాడి బరువు. ఈ కథను రచించిన వారు రావినూతల సువర్ణకన్నన్ గారు. గోపాలపురం అనే ఊళ్ళో గోవిందయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. ఆయనకు ఎన్నో రకాల వ్యాపారాలుండటం వలన పనులు చేసేందుకు చాలామంది నౌకర్లుండేవాళ్ళు. వాళ్ళ కష్టసుఖాల గురించి ఏమాత్రమూ పట్టించుకోని గోవిందయ్య వాళ్ళ చేత తలకు మించిన బరువులు మోయించేవాడు. మండుటెండలో మంచినీళ్ళకైనా వెళ్ళనీయకుండా వాళ్ళ చేత చాకిరీ చేయించేవాడు. అయినా రెక్కాడితే కాని డొక్కాడని ఆ నౌకర్లు నోరెత్తకుండా యజమాని చెప్పిన పనులు చేసుకుని పోయేవారు. అయితే ఇదంతా గోవిందయ్య భార్య సీతమ్మకు, కొడుకు శివయ్యకు చాలా బాధగా ఉండేది. వాళ్ళు గోవిందయ్యలో మార్పు తీసుకుని రావాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఓడిపోయారు. గోవిందయ్యకు ఒక చక్కని గుర్రబండి ఉంది. ఆ బండిలోనే ఆయన తరచుగా ఊరుకు కొంత దూరంలో ఉన్న పట్నానికి వెళ్ళొస్తూ ఉండేవాడు. ఆయన గుర్రాన్ని అపురూపంగా చూసుకున్నా బండిని తోలే వీరయ్యను మాత్రము మిగతా నౌకర్లలాగే చూసేవాడు. వృద్ధుడని అయినా జాలి తెలిచేవాడు కాదు. పట్నానికి వెళ్ళాలంటే ఒక అడవి దాటాలి. ఆ అడవిలో రకరకాల క్రూర మృగాలతో పాటు కొందరు బందిపోటు దొంగలు కూడా ఉన్నారని అందరూ చెప్పుకునేవాళ్ళు. ఆ కారణంగా చీకటి పడ్డాక ఎవరూ ఆ అడవి గుండా ప్రయాణం చేసేందుకు సాహసించేవాళ్ళు కాదు. ఒకనాడు గోవిందయ్య పట్నంలో ఉన్న బంధువుల ఇంటి పెళ్లికి భార్యని కొడుకును వెంటబెట్టుకుని బయలుదేరాడు. సీతమ్మ వెంట చాలా సామానున్నది. కొడుకు చెప్పిన మీదట గోవిందయ్య వ్యాపారానికి సంబంధించిన కొన్ని వస్తువులు 2 పెట్టెల నిండా సర్ది బండిలో పెట్టాడు. బాగా తెల్లవారక ముందే బయలుదేరిన గుర్రబండి అడవి చేరేసరికి మిట్ట మధ్యాహ్నమైంది. బండి తోలుతున్న వీరయ్య హఠాత్తుగా రెండు చేతులతో గుండె పట్టుకుని బండిలో నుంచి క్రిందకి జారాడు. మరో క్షణము గుర్రం కట్లు తెంచుకుని చెట్లలోకి పరుగుతీసింది. బండి దారి పక్కన ఉన్న ఒక చెట్టు బోదెకు తగిలి ఆగిపోయింది. బండిలో ఉన్న ముగ్గురు కంగారు పడిపోతూ బండిలో నుంచి క్రిందకు దిగారు. ఇంకా నయం, బండి బోల్తా కొట్టింది కాదు, అదృష్టవంతులం అన్నాడు గోవిందయ్య ఆయాసపడుతూ. ఇప్పుడేం చేయటము అన్నాడు శివయ్య దిక్కులు చూస్తూ. చేసేదేముంది, ముగ్గురము తలా కాస్త సామాను మోసుకుని వెళదాము అన్నది సీతమ్మ. క్రూర మృగాల బందిపోట్ల భయంలో వాళ్లకు వీరయ్య సంగతే గుర్తుకు రాలేదు. ముగ్గురు సామాన్లున్న పెట్టెలు తలకెత్తుకుని బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక సీతమ్మకి వీరయ్య సంగతి గుర్తుకు వచ్చి, వీరయ్యను అక్కడే వదిలేశాం, ఈ అడవి మధ్యన ముసలివాడు ఏమైపోతాడో ఏమో పాపం అన్నది.
ఇప్పుడు అవన్నీ ఆలోచించకు, పట్నం చేరాక వాడి కోసం ఎవరినైనా పంపుదాము. వీరయ్య మాటకేం, అంత ఖరీదైన బండి గుర్రము అంటూ విసుక్కున్నాడు గోవిందయ్య. అతి ప్రయాస మీద వాళ్ళు ఒక కోసెడు దూరం నడిచి అడవి దాటి ఎండలో సెగలు కక్కుతున్న ఇసుక ప్రదేశాన్ని చేరారు. ఆ సరికి ముగ్గురు బాగా అలసిపోయారు. అందరికన్నా బరువైన పెట్టెను మోస్తున్న గోవిందయ్య ఇక కాలు సాగక పెట్టెను దించి దానిమీద కూర్చుంటూ, దాహం, నాలుక పిడిచకట్టుకుపోతున్నది, మంచినీళ్ళ చెంబెక్కడా అని భార్యను అడిగాడు. సీతమ్మ దిగాలు పడిపోతూ, అయ్యో, దాన్ని బండిలోనే మరిచిపోయాము అన్నది. ఆ సమయంలో గోవిందయ్యకు ఇంటి దగ్గర మండుటెండలో పెద్ద పెద్ద బరువులు మోస్తూ తన నౌకర్లు ఎంత ప్రయాసకు గురయ్యేవాళ్ళో అన్న ఆలోచన కలిగి మనసు చివుక్కుమన్నది. ఆ క్షణంలోనే అడవిలో ఒంటరిగా ఉన్న ముసలి వీరయ్య గుర్తుకు వచ్చాడు. గోవిందయ్య చప్పున పెట్టె మీద నుంచి లేచి వెనుదిరిగి మెల్లగా అడవిలోకి బయలుదేరాడు. శివయ్య అతన్ని వారిస్తూ, బండిలో ఉన్న మంచినీళ్ళ చెంబు నేను తెస్తాను, నువ్విక్కడే ఉండు అంటూ అక్కడి నుంచి కదిలాడు. ఆ మాటకి గోవిందయ్య అడ్డంగా తలాడిస్తూ, నేను వెళుతున్నది మంచినీళ్ల కోసం కాదు, గుండె నొప్పితో అడవిలో బండిలో నుంచి క్రింద పడిపోయిన ముసలి వీరయ్య కోసం. పద, కట్లు తెంచుకొని పారిపోయిన గుర్రాన్ని మనమే వెతికి పట్టుకొని వాణ్ణి పట్నం తీసుకుని పోయి వైద్యుడికి చూపిద్దాము అన్నాడు. అతడలా అనగానే సీతమ్మ శివయ్య ముఖముఖాలు చూసుకున్నారు. ఇది గమనించని గోవిందయ్య, ఇంతకాలంగా నేను తోటి మనుషుల పట్ల అమానుషంగా ప్రవర్తించాను. ఈ జరిగిన అనుభవము నాకొక మంచి గుణపాఠం. మోసేవాడికే తెలుస్తుంది కావిడి బరువు అన్న పెద్దల మాటకు అర్థం ఇప్పుడు నాకు తెలిసింది అన్నాడు. ఇంతలో వాళ్ళకి గుర్రం సకిలింపు గిట్టల మోత వినిపించింది. వీరయ్య బండితో వాళ్ళకేసే వస్తున్నాడు. గోవిందయ్య గబగబా బండిని సమీపించి, ఏరా వీరయ్య, అంత గుండె నొప్పుతోనూ గుర్రాన్ని వెతికి పట్టుకొని బండి కట్టి తోలుకొస్తున్నావా అని అడిగాడు జాలిపడుతూ. అయ్యా, ఈ గుండె నొప్పి 16 ఏళ్లుగా నాకు మామూలే. అయితే ఇంతవరకు నేను ఆ బాధతో మీ కంటపడలేదు. ఈ అడవిలో గుర్రం ఎక్కడికి పోతుంది? కొంతసేపటికి అదే బండి దగ్గరకు తిరిగి వచ్చింది. నా కారణంగా మీరు బరువులు మోయవలసి వచ్చింది, క్షమించండి అన్నాడు వీరయ్య. ఆ మాటలు విన్న గోవిందయ్య ముఖము ప్రసన్నమైంది. ఆయన వీరయ్య భుజం తట్టి, ఒరే, ముందు ఆ మంచినీళ్ల చెంబిటివ్వు అని మంచినీళ్ల చెంబు అందుకొని గడగడ నీళ్లు తాగి, నేను క్షమించవలసినంత తప్పు నువ్వేం చేయలేదు. నేనే ఇంతకాలంగా నా నౌకర్లందరి పట్ల తప్పు చేశాను. మోసేవాడి బరువు చూసేవాడికి తెలీదు అన్నాడు. ఆ తర్వాత ముగ్గురు బండిలో పట్నం వెళ్ళి మర్నాడు తిరిగి ఇల్లు చేరారు. ఆనాటి నుంచి గోవిందయ్య తన నౌకర్లను దయగా చూస్తూ వాళ్ళ చేత మా యజమాని దేవుడు ధర్మరాజు అని అనిపించుకున్నాడు.
మరొక కథ. కథ పేరు గురు శిష్యులు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. యశోధర మహారాజు గారికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు శ్రీధరుడు చురుకైనవాడు, రెండోవాడు జలంధరుడు మూర్ఖుడు. ఇద్దర్నీ ఒకే గురువు వద్ద చదివించాలని మహారాజు అభిలాష. అందుకని ఆయన దండకారణ్యంలోని సాందీపుడి వద్దకు వెళ్ళాడు. సాందీపుడు రాజు చెప్పింది విని, నేను వృద్ధుణ్ణైపోయాను, గురుకులాశ్రమం నడిపే ఓపిక నాకు లేదు. నా శిష్యులిద్దరూ రాజధానిలో స్థిరపడి మంచి పేరు తెచ్చుకున్నారు. వాళ్లలో ఎవరైనా నీ అభీష్టం తీర్చగలరు అని చెప్పాడు. యశోధరుడు ముందుగా బృహస్పతి అనే సాందీపుడి శిష్యుడి వద్దకు వెళ్ళాడు. ఆయన రాజు చెప్పింది విని, మహారాజు బిడ్డలే కాదు, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా పరీక్షించకుండా ఎవర్నీ నాకు శిష్యులుగా చేసుకోను. నా శిష్యుడు చురుకైనవాడు, గ్రహణశక్తి కలిగిన మేధావై ఉండాలి అన్నాడు. ఈ మాటకి కోపం వచ్చినా తమాయించుకొని యశోధరుడు శిలా సంస్కారి అనే సాందీపుడు రెండో శిష్యుడి వద్దకు వెళ్ళాడు. శిలా సంస్కారి రాజును సగౌరవంగా ఆదరించి, గురువైన వాడు చాకచక్యంతో పశువుల్ని కూడా మనిషిని చేయాలి. ఏ పరీక్ష లేకుండా నేను శిష్యులను తీసుకుంటాను. ఎలాంటి వారికైనా నేను విద్యాబోధన చేయగలను అన్నాడు. యశోధరుడు రాజధానికి తిరిగి వెళ్ళి మంత్రిని పిలిచి తన అనుభవాలు వివరించి, నా రాజధానిలో అహంకారులకు స్థానం లేదు. బృహస్పతిని తగు విధంగా శిక్షించి అవమానించేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. అందుకు సరళమైన ఉపాయం చెప్పు అని అడిగాడు. మంత్రి వెంటనే, విద్యాబోధన చేసే గురువుల పాండిత్యానికి పోటీ పెట్టండి. మూర్ఖుల్ని కూడా విద్యావంతుల్ని చేయగలిగిన శిలా సంస్కారి ప్రావీణ్యత ముందు బృహస్పతి ఆగలేక అవమానం చెందుతాడు అని రాజుకు సలహా ఇచ్చాడు. యశోధరుడు అలాగే చేశాడు. అన్ని రకాల పోటీల్లోనూ సాటిలేని మేటి పండితుడుగా బృహస్పతి ఒక్కడే నిలిచాడు. రాజు ఆశ్చర్యపడి, అయ్యా, ఇంత పాండిత్యం కలిగి ఉండి అహకరించటం నీకు తగునా అన్నాడు. బృహస్పతి రాజుకు వినయంగా నమస్కరించి, అహకరించటము పండిత లక్షణం కాదు. నేను కావాలనే మీ ముందు నా అహంకారాన్ని ప్రదర్శించాను. అందువల్ల మీలో అహంకారం రేగి నన్ను పరీక్షకు పిలుస్తారని ఊహించాను. నేను గొప్పవాడినని చెప్పుకోవచ్చు, కానీ మీ పోటీ మాత్రమే నా పాండిత్యానికి తగిన గుర్తింపునిస్తుంది అన్నాడు. రాజు ఈ మాటలకి సంతోషించి, నీకు అహంకారం లేదని తెలిసి నాకెంతో సంతోషంగా ఉంది. నా బిడ్డలిద్దరినీ ఏ పరీక్ష లేకుండా శిష్యులుగా చేసుకునేందుకు నీకిప్పుడు ఏం అభ్యంతరం లేదనుకుంటాను అన్నాడు. ప్రభు, పరీక్ష అవసరం కూడదనుకుంటే తమ బిడ్డలను శిలా సంస్కారి వద్ద చేర్పించండి అన్నాడు బృహస్పతి. యశోధరుడికి మళ్లీ కోపం వచ్చింది. విద్యాబోధకులకు పెట్టిన పోటీలలో శిలా సంస్కారి ఆఖరివాడిగా వచ్చాడు. ఆయన ఆ విషయము బృహస్పతికి గుర్తుచేసి, మహారాజు బిడ్డలకు మంచి పండితుడి వద్ద చదివే యోగ్యత లేదనా నీ అభిప్రాయము అని అడిగాడు.
బృహస్పతి నవ్వి, ప్రభు, గురువు సమర్థతకు పాండిత్యానికి సంబంధం లేదు. నేను చదివిన దానితో తృప్తిపడక ఇంకా ఇంకా ఏమేమో తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే సమర్థులను శిష్యులుగా తీసుకుంటున్నాను. వాళ్ళు నేను చెప్పిన దానితో తృప్తిపడరు, తెలివైన ప్రశ్నలు వేస్తారు. వాళ్ళ ప్రశ్నలకు జవాబులు చెప్పాలంటే నేను నా తెలివి పెంచుకోవాలి. అంతా కలిసి చర్చించడంలో కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. ఆ విధంగా నా బుద్ధి వికసించటమే కాక పదునెక్కుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నా శిష్యులే నాకు గురువులు. అయితే శిలా సంస్కారి అలా కాదు. ఆయన తన తెలివిని పెంచుకునేటందుకు కాక శిష్యుల తెలివి పెంచాలని విద్యాబోధన చేస్తున్నాడు. అందుకైన ఎన్నో పద్ధతులు కనిపెడుతున్నాడు. ఆ విధంగా పాండిత్యంలో ఆయన ప్రతిభ తగ్గిన మాట నిజం. కానీ గురువుగా ఆయన నాకంటే చాలా చాలా గొప్పవాడు అని రాజుకు వివరించాడు. తెలివైన శిష్యుల వలన గురువు జ్ఞానం పెరుగుతుంది. తెలివిలేని శిష్యుడి వలన గురువు జ్ఞానం పెరగదు. కానీ విద్యాబోధనకు గురువు కొత్త పద్ధతులు కనిపెట్టగలుగుతాడు. ఈ విషయం తెలుసుకున్నాక యశోధరుడు శ్రీధరుడిని బృహస్పతి వద్ద, జలంధరుణ్ణి శిలా సంస్కారి వద్ద శిష్యులుగా చేర్పించి సత్ఫలితాలు పొందాడు. మరొక కథ పేరు పుష్పక విమానం. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రత్నగారు. విక్రమపురి మహారాజు ధీరసింహుడు ఒకరోజు రాజోద్యానవనంలో కూర్చొని కొంతమంది ముఖ్యులతో రాచకార్యాలు ముచ్చటిస్తున్నాడు. ఆ సమయంలో ఉన్నట్టుండి ఆయన ఆకాశం వంక చూస్తూ, చూడండి, ఆకాశ మార్గంలో ఏదో విమానం వంటిది పోతున్నది. దానిని చూస్తుంటే అందులో ఉన్నవారు గంధర్వులేమోనన్న అనుమానం కలుగుతున్నది అన్నాడు. అప్పుడు చంద్రకేతుడు అనేవాడు ఆకాశం కేసి చూసి, మహారాజా, తమరి దృష్టి అతి నిశితం. వెళుతున్నది పుష్పక విమానాన్ని పోలి ఉన్నది. అందులో గంధర్వులో దేవతలో కాక మరెవరుంటారు అన్నాడు. సూర్యబాహు అనే మరొకతను, మహారాజా, చంద్రకేతుడన్నది నిజము అన్నాడు. తక్షశిలానగరంలో ఉన్నత విద్యాభ్యాసం చేసి తిరిగి వచ్చిన రాజపురోహితుడి కుమారుడు పద్మనేత్రుడు కూడా అక్కడ ఉన్నాడు. అతడు తప్ప మిగిలిన వాళ్ళందరూ సూర్యబాహు చంద్రకేతులతో శృతి కలుపుతూ మహారాజు పుణ్యాత్ముడు కనుకనే అటువంటి అపురూప దృశ్యాన్ని తాను చూడటమే కాక తమ బోటి అల్పులకు కూడా చూపగలిగాడని ధీరసింహుడి మీద పొగడ్తల వర్షం కురిపించసాగారు. పద్మనేత్రుడి మౌనాన్ని గమనించి ధీరసింహుడు, ఏమయ్యా పద్మనేత్ర, అలా బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావు, విమానం నీకు కనబడట్లేదా ఏంటి అని మందహాసం చేస్తూ అడిగాడు.
ప్రభువులు మన్నిస్తానంటేనే జవాబిస్తాను అన్నాడు పద్మనేత్రుడు. నీకొచ్చిన భయమేమీ లేదు, నువ్వు చెప్పాలనుకున్నది నిశ్చింతగా చెప్పు అన్నాడు ధీరసింహుడు. అందుకు పద్మనేత్రుడు, ప్రభు, ఇప్పుడు ఆకాశంలో ఎలాంటి విమానమూ వెళ్ళలేదు, అదంతా వట్టి భ్రమ అన్నాడు. రాజు చిరుకోపంగా, నాతో సహా ఇక్కడున్న ఇంతమంది కళ్ళారా చూసిన పుష్పక విమానాన్ని భ్రమ అని తేలికగా కొట్టి పారవేయటానికి తగిన కారణమేమైనా ఉన్నదా అని ప్రశ్నించాడు. పద్మనేత్రుడు వినయంగా, ప్రభు, పుష్పక విమానాలు, గంధర్వుల ఆకాశ విహారం వంటివి ఊహల్లోని విషయాలని హేతుబద్ధంగా ఆలోచించే తమ బోటి మేధావులకి తెలియంది కాదు. నేను కూడా ఈ సృష్టిలో హేతుబద్ధం కానిదేదీ లేదన్న నమ్మకం ఉన్నవాణ్ణి. ఎప్పుడైనా మన కళ్లకు చెవులకు అసాధారణమైనదేదైనా కనిపించినా వినిపించినా అందుకు కారణం మన మానసిక బలహీనత కానీ శరీరంలో ఉన్న మరేదైనా రుగ్మత కానీ కారణం కావచ్చును. కానీ తమకు కలిగిన భ్రమలాంటిదే ఇక్కడున్న ఇంతమందికి కూడా ఒకేసారి ఎందుకు కలిగింది అన్న విషయాన్ని మాత్రము నేను ప్రస్తావించలేదు. ఆ భ్రమకు కారణము వారందరికీ తెలియంది కాదు అన్న విషయం మాత్రం నాకు తెలుసు అన్నాడు. ఇది విన్న ధీరసింహుడు అక్కడున్న వారందరితో, పద్మనేత్రుడు అన్నది నిజం. నేను ఎలాంటి విమానాన్ని గంధర్వుల్ని చూడలేదు. రాజ్యంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులన్నిటినీ ఎప్పటికప్పుడు నాకు చూసింది చూసినట్లు చెప్పగలిగే సలహాదారుణ్ణి అన్వేషించే ప్రయత్నంలో ఈ విమానం వ్యవహారం సృష్టించాను. రాజసభలో ఉన్న మిత్రులైన మీరంతా నన్ను పొగుడుతూ నా చేత సన్మానాలు చేయించుకోవాలన్న తాపత్రయంలో వాస్తవాలను నిర్భయంగా నాకు చెప్పి నా పరిపాలనను మెరుగుపరచాలన్న బాధ్యతను విస్మరించారు. అలాంటి బాధ్యత తెలుసుకున్న ఈ పద్మనేత్రుణ్ణి నేను ముఖ్య సలహాదారుడుగా నియమించదలుచుకున్నాను అన్నాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు మాటతప్పిన రాజు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ ఇన్ని శ్రమలకు గురైతున్న నిన్ను చూస్తుంటే జాలి కలుగుతున్నది. ఎవరికోసం నువ్విన్ని శ్రమలు కోర్చుతున్నావో నాకు తెలియదు. నువ్వు దేశపాలకుడివైన రాజువి కనుక ఏదో ఒక సామాన్య వ్యక్తి కోసము ఇంత పట్టుదల వహించావని నేననుకోను. ఒకవేళ నిన్నీ కార్యానికి ప్రోత్సహించిన వాడు మరొక రాజైనా లేక చక్రవర్తి అయినా తాము అన్నమాటకు ఎంతగానో తర్కించి తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి ఉంటారని నమ్మటము ఒక్కొక్కసారి ఆశాభంగానికి కారణమవుతుంది. ఇందుకు ఉదాహరణగా ఒక మాట తప్పిన రాజు, వీరుడై ఉండి భీరువుగా ప్రవర్తించిన ఆటవిక యువకుడు, ఆఖరి క్షణంలో అవివేకంగా ప్రవర్తించిన రాజకుమార్తె, ఈ ముగ్గురి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
సువిశాల అనే రాజ్యానికి పద్మాక్షుడు రాజు. ఆయన పాలనలో ప్రజలు ఎంతో కాలంగా సుఖ సంతోషాలతో ఉన్న ఒకానొక క్రూర మృగం కారణంగా రాజులోనూ ప్రజల్లోనూ భయము, అశాంతి ప్రబలసాగినాయి. ఆ మృగము ఏ అర్ధరాత్రి వేళనో వచ్చి రాజధాని శివార్లలో ఉన్న గ్రామాల మీద పడి మనుషుల్ని చంపసాగింది. ఆ మృగము ఎక్కడి నుంచి ఎలా వస్తుందో ఎవరికీ అంతు చిక్కలేదు. అది మనుషులను చంపి బతికిన గ్రామస్తులు కాగడాలతోనూ దివిటీలతోనూ ఇంట్లోంచి బయటికి రాగానే ఎటో పారిపోయేది. ఆ క్రూరమృగాన్ని పట్టి వధించమని రాజు పద్మాక్షుడు ఎందరో సైనికుల్ని పంపించాడు. వాళ్ళు దాన్ని చంపలేకపోగా కొందరు దానికి బలైపోయారు. ఆ మృగం చేస్తున్న ఘోరాలకి, బీభత్సవానికి రాజు ఎంతో బాధపడసాగాడు. ఈ విధంగా ప్రజల ప్రాణాలకి రక్షణ లేకపోవటం చూసి రాజు మంత్రితోనూ యువరాణి వివేకవతితోనూ సంప్రదించి ఒక నిర్ణయానికి వచ్చాడు. అదేమిటంటే, క్రూర మృగాన్ని చంపగల వీరుడి కోసము రాజ్యమంతటా దండోరా వేయించటం. ఆ మృగాన్ని చంపిన వీరుడికి అర్ధరాజ్యంతో పాటు తన కుమార్తెను కూడా ఇచ్చి వివాహం చేయగలనని ప్రకటించాడు రాజు. ఇందుకు వివేకవతి కూడా సమ్మతించింది. ఇది జరిగాక రాజ్యంలోని ఎందరో యువకులు క్రూరమృగాన్ని చంపడానికి బయలుదేరి దానివల్ల ప్రాణాలు కోల్పోయారు. ఈ పరిస్థితుల్లో రాజ్యం పొలిమేరల్లోని అరణ్యంలో నివసిస్తున్న ఒక ఆటవిక నాయకుడి కొడుకు వీరవరుడు అనేవాడు క్రూరమృగాన్ని చంపటానికి బయలుదేరాడు. వాడు పక్షం రోజుల పాటు రాత్రివేళ దానికోసం వెతికి చివరకు అది ఒక వాగు ఒడ్డున ఉన్న పొదల్లో దాగి ఉన్నట్లు తెలుసుకున్నాడు. వాడు దాపులనున్న చెట్టు ఎక్కి అక్కడి నుంచి మృగాన్ని పరీక్షగా చూసి ఆశ్చర్యపోయాడు. అలాంటి మృగాన్ని వాడు ఇంతవరకు ఏనాడూ చూడలేదు. దాని తల పెద్ద జూలుతో సింహం ఆకారంలో ఉన్నది. మిగతా శరీరము చారలతో పులి రూపంలో ఉన్నది. వీరవరుడు ఆ వింత మృగం మీద ముందు ఈటను విసరటమా లేక బాణం ప్రయోగించటమా అని ఆలోచిస్తున్నంతలో అది తల ఎత్తి చెట్టుకేసి చూసి సింహగర్జన పులిగాండ్రింపు మేళవించినట్లు భయానకమైన అరుపుతో పొదలలో నుంచి బయలుదేరి చెట్టును సమీపించింది. వీరవరుడు అదే అదనుగా బాణాన్ని దాని గుండెలకు తాకేలా వదిలాడు. బాణం దెబ్బతింటూనే మృగము భీకరంగా అరుస్తూ చెట్టు కొమ్మల్లో ఉన్న వీరవరుడికేసి ఎగిరింది. ఈసారి వాడు ఈటను దాని కంఠానికి తగిలేలా బలంగా విసిరాడు. ఈట దెబ్బ తింటూనే వింత మృగము వెల్లికిలా పడి లేచి అరుస్తూ వాగుకేసి పారిపోచూసింది. కాని వీరవరుడు చెట్టు దిగి దాన్ని బాణాలతో కొట్టాడు. మృగము కర్ణ కఠోరంగా అరుస్తూ వాగు ఒడ్డున పడి కాసేపు గిలగిలా తన్నుకొని ప్రాణాలు విడిచింది. తెల్లవారుతూనే ఆ చుట్టుపక్కల ఉన్న గూడాల్లోని ఆటవికులు అక్కడికి వచ్చి ఆ వింత మృగాన్ని చూసి అమితాశ్చర్యం చెందారు. తమ నాయకుడి కొడుకు దాన్ని చంపి రాజకుమార్తెని పెళ్లాడటమే కాక అర్ధరాజ్యానికి రాజు కాబోతున్నందుకు పరమానందం చెందారు.
ఒక ఆటవిక యువకుడు ఒంటరిగా సాహసించి క్రూర మృగాన్ని చంపాడన్న వార్త రాజు పద్మాక్షుడికి చేరింది. ఇది విని ఆయన మొదట సంతోషించినా ఆ తర్వాత విచారగ్రస్తుడయ్యాడు. ఎందుకంటే ఆయనకు అందిన సమాచారాన్ని బట్టి ఆ ఆటవిక యువకుడు అక్షర జ్ఞానం లేనివాడు, అనాకారి. అలాంటి వాణ్ణి తాను అల్లుడిగా చేసుకోవాలన్న తలపు రాగానే ఆయన చాలా కలవరపాటు చెందాడు. రాజు తాను అర్ధరాజ్యంతో పాటు కుమార్తెను కూడా ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించగానే ఏ రాజకుమారుడో వచ్చి ఆ క్రూరమృగాన్ని చంపుతాడనుకున్నాడు. కానీ ఇప్పుడు జరిగింది వేరు. ఒక తక్కువ జాతివాడు అనాకారి ఆ కార్యాన్ని సాధించాడు. ఇప్పుడేం చేయటమా అన్న దాని గురించి పద్మాక్షుడు మంత్రితోనూ కుమార్తెతోనూ చర్చించాడు. వాళ్ళు కూడా సందిగ్ధంలో పడ్డారు. అది రాజవంశానికి ఎంతో కళంకము అని భావించారు. ఒక పని చేయండి నాన్న, ఆ వీరవరుణ్ణి ఒంటరిగా పిలిచి అర్ధరాజ్యం మాత్రమే ఇస్తానని చెప్పి చూడండి అన్నది యువరాణి వివేకవతి. అవును, అలా చేయటం బాగుంటుంది. అర్ధరాజ్యమిచ్చి ఏలుకోమంటే వీరవరుడు తప్పక సంతోషంగా అంగీకరిస్తాడు. అయితే రాజకుమార్తెను వివాహం చేసుకోవటానికి తాను తగినవాడు కానని, తానుగానే అందుకు తిరస్కరించానని వాడి చేత ఆటవికులకు రాజ్య ప్రజలకు చెప్పించాలి. అప్పుడు మనం అన్నమాట తప్పినట్లు ఉండదు అని మంత్రి సలహా ఇచ్చాడు. రాజుకు కూడా ఈ సలహా నచ్చింది. ఆయన వీరవరుడికి కబురు చేసి ఘనంగా సత్కరించి రహస్య మందిరంలో విడిది ఏర్పాటు చేశాడు. తర్వాత ఆయన, మంత్రి, యువరాణి వివేకవతి వాణ్ణి కలుసుకుని తాము అనుకున్న విషయం చెప్పి అందుకు ఒప్పుకోమన్నారు. వీరవరుడు ఒక క్షణం పాటు ఆలోచించి, మహారాజా, నాకు అర్ధరాజ్యం కూడా ఇవ్వనవసరం లేదు. నేను కేవలము బహుమానం ఆశించి ఆ క్రూరమృగాన్ని చంపలేదు. ఈ రాజ్యపౌరుడిగా చేతనైనంతలో ప్రజల ప్రాణాపద నుంచి కాపాడవలసిన బాధ్యత నాకున్నది. అర్ధరాజ్యాన్ని, రాకుమారిని నాకై నేనే తిరస్కరించానని ప్రజలకు చెబుతాను, క్షమించండి అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. సమస్య ఇంత తేలిగ్గా పరిష్కారమైనందుకు రాజు, మంత్రి చాలా సంతోషించారు. అయితే యువరాణి వివేకవతి వీరవరుణ్ణి ఆగమని కేకవేసి తండ్రితో, నాన్న, ఆ ఆటవిక యువకుడికి అర్ధరాజ్యం ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, మన్నించండి, నేను అతన్ని వివాహమాడదలిచాను, అందుకు అనుమతించండి అన్నది నిబ్బరంగా. అది విని రాజు పద్మాక్షుడు, మంత్రి నిశ్చేష్టులైపోయారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వీరవరుడు అర్ధరాజ్యాన్ని రాకుమార్తెను తనవిగా చేసుకోవాలనే ప్రాణానికి తెగించి క్రూరమృగాన్ని చంపాడు. ఆ ఆశతోనే రాజు కబురంపగానే అతడి భవనానికి వచ్చాడు. అలాంటివాడు రాజకుమార్తెతో వివాహం పొసగదని రాజు చెప్పగానే వీరుడై ఉండి భీరువులా తాను బహుమానం ఆశించి క్రూరమృగాన్ని చంపలేదని అబద్ధం చెప్పి అర్ధరాజ్యాన్ని కూడా వద్దని ఎందుకు తిరస్కరించాడు?
అప్పటి వరకు అనాకారి, తక్కువ జాతి వాడు అయిన వీరవరుని వివాహమాడటానికి అంగీకరించని వివేకవతి చివరి క్షణంలో మనసు మార్చుకుని అతన్ని వివాహం చేసుకుంటానని చెప్పటానికి కారణం ఏమిటి? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పద్మాక్షుడు రాజు, ప్రజాపాలకుడే ఆడిన మాట తప్పాడు. అది రాజలక్షణం కాదు. పైగా రాజు తానుగా యువరాణితో వివాహం కుదరదని చెప్పి వీరవరుడే తిరస్కరించినట్లు నలుగురితో చెప్పమని అడగటము వీరవరుడికి మనస్తాపం కలిగించింది. మాట నిలకడలేని రాజు నుంచి అర్ధరాజ్యం పుచ్చుకొని పాలించ ప్రయత్నించటము అవివేకము, ప్రమాదకరము అని భావించి తానుగానే రెండూ తిరస్కరించినట్లుగా ప్రజలకు చెబుతానన్నాడు వీరవరుడు. ఇక వివేకవతి మనసు మార్చుకోవటానికి కారణము హీనజాతివాడని, అనాకారి అని మొదట్లో వీరవరుడితో వివాహం వద్దనుకున్నా అక్షర జ్ఞానం లేకపోయినా అతడిలో ఉన్న సంస్కారానికి, అనాకారి అయినా అతడి గొప్ప గుణానికి ఆమె చాలా ఆనందించింది. అందువలనే ఆమె వీరవరుడితో వివాహానికి తండ్రి అనుమతి కోరింది. ఈ నిర్ణయంలో అవివేకమేమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక చిన్న కథ. కథ పేరు తెలివైన జవాబు. ఈ కథను రచించిన వారు దాసరి వెంకటరమణ గారు. శివరామయ్య అనే ఒక చిన్న రైతు కొడుకు కోడలు హఠాత్తుగా పోవటంతో మనవలిద్దరి బాధ్యత ఆయన మీద పడింది. వాళ్ళనాయన ఎంతో గారాబంగా పెంచాడు. ఆ ఊళ్ళో శివరామయ్యకు ఇల్లు తప్పించి మరే ఆస్తి లేదు. ఆయన వయసు మీద పడే కొద్దీ మనవళ్ల గురించి దిగులు పడసాగాడు. వాళ్ళిద్దరూ ఏమీ బాధ్యత తెలియనట్లు ప్రవర్తించేవారు. ఇలా ఉండగా శివరామయ్య చిన్ననాటి స్నేహితుడైన కోదండము ఆయన్ని చూసిపోదామని వచ్చాడు. శివరామయ్య అతడికి తన మనవళ్ల గురించి చెప్పాడు. కోదండము శివరామయ్య మనవళ్ళిద్దరినీ పిలిచి, చూడండి, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు బాగా ఆలోచించి దానికి సమాధానం చెప్పాలి. ఎవరు తెలివిగా సమాధానం చెబుతారో వాళ్ళకి 10 రూపాయలు ఇస్తాను అన్నాడు. దానికి ఇద్దరూ సరేనని తలలూపారు. కోదండం వాళ్లతో, మీకు దేవుడు ప్రత్యక్షమైతే ఒకే ఒక వరం కోరుకోవాలి. అది మీకు వీలైనంత లాభదాయకంగా ఉండాలి. ఏం కోరుకుంటారు అన్నాడు. పెద్దవాడు బాగా ఆలోచించి, నాకు ఏ లోటు లేకుండా బతకటానికి అవసరమైన పొలం ఇవ్వమని అడుగుతాను అన్నాడు. తర్వాత రెండోవాడు, పొలం ఎవరికి కావాలి? నేను తలుచుకున్నప్పుడల్లా ఏది కోరుకుంటే అది ప్రసాదించగల ఒక ఉంగరం ఇవ్వమని అడుగుతాను. అప్పటిక నాకెలాగూ లోటు ఉండదు అన్నాడు.
కోదండ నవ్వి చిన్నవాడికి 10 రూపాయలిచ్చి తర్వాత శివరామయ్యతో మాట్లాడుతూ, నీకున్న ఈ ఇంటిని పెద్దవాడికివ్వు. వాడు ఉన్న ఊళ్ళో ఎలాగో బతకగలడు. చిన్నవాడి గురించి నువ్వు దిగులు పడనవసరం లేదు. వాడు బతక నేర్చినవాడు. వాణ్ణి నా వెంట తీసుకుని పోయి ముందు ముందు నీకు అన్నకు సాయపడేవాడిలాగా తయారు చేసి పంపిస్తాను అన్నాడు. శివరామయ్య కోదండం చెప్పినట్లే చేసి ఏ దిగులు లేకుండా సుఖంగా కాలం వెళ్ళబుచ్చాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.